హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఇది వేములవాడకి వెళ్ళే రూట్లో వచ్చే టెంపుల్ అండి. వేంకటేశ్వర స్వామి గుడి ఉంది, చాలా బాగుంది. దారిలో ఉంది అన్నమాట, వేములవాడకి వెళ్ళే దారిలో. సో మేము ఇక్కడ ఆగి దర్శనం చేసుకున్నాం. చాలా ప్లెజెంట్గా ఉంది గుడి అనేది. ఇవి మేడి పండ లేకపోతే అంజీరా నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉందండి. మోస్ట్లీ మేడి పండే అనుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ రాలిపోయి కింద పడిపోయి ఉన్నాయి. ఒకవేళ అంజీరా అయి ఉంటే అందరు తీసుకెళ్ళేవారు కదా. టెంపుల్ ముందు ఉందండి ఈ చెట్టు, చూడండి ఎలా పడిపోయాయి కాయలన్నీ. ఇది టెంపుల్ అండి, ధ్వజస్తంభం. మావాడు మొక్కుతున్నాడు. చాలా ప్లెజెంట్గా ఉంది ఆ రోజు వెదరు. వర్షం కూడా పడింది. పక్కన కొండ చూడండి, మబ్బులు ఎంత బాగుంది. టెంపుల్ చిన్నగానే ఉంది కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒకవేళ వేములవాడకి వెళ్ళేది ఉంటే మధ్యలోనే ఈ టెంపుల్ వస్తుంది. నాంపల్లి నుంచి వేములవాడ మిడిల్లో ఈ టెంపుల్ ఉందండి. ఇప్పుడు దర్శనం అయిపోయాక ఇంకా వేములవాడ వెళ్తున్నాము. చూసారా, పాము కనిపిస్తుంది, నాంపల్లి గుట్ట మీద ఉండే పాము. మనం వేములవాడ వెళ్ళేదారిలో ఈ గుడిని దర్శనం చేసుకోండి, అలాగే నాంపల్లి కూడా దర్శనం చేసుకోండి. వేములవాడ దర్శనం అయిపోయాక మళ్ళీ ఇంకా కరీంనగర్కి తిరిగి బయలుదేరామండి. మేము కరీంనగర్లో ఉంటాము. సో మధ్యలో కొదురుపాక అని ఒక ఊరు వస్తుంది, అక్కడ తీసిందండి ఈ వీడియో. ఒక బ్రిడ్జ్ లాగా మనకి బాగా ఉంటుందండి వాటర్ అనేది ఇక్కడ. చూసారా, దూరంగా కనిపిస్తున్నాయి కదా వాటర్. ఇదిగోండి, దగ్గర నుంచి చూస్తే అచ్చం సముద్రం లాగే అనిపిస్తుందండి. సౌండ్ కూడా వినండి మీరు క్లియర్గా. మనకి సముద్ర ఘోష అనేది ఎలా ఉంటుందో అలాగే అనిపించింది. ఇది ఒక కట్టలాగా కట్టి నీళ్ళనేటి ఆపారన్నమాట. మళ్ళీ ఫార్మింగ్ కోసం వదిలేస్తారంట. మానేరు డ్యామ్కి దీనికి లింక్ ఉందంటండి. ఇది అక్కడ బైక్ ఆపుకొని దగ్గరికి వెళ్ళి వీడియో తీశానండి. ఇక్కడ మొత్తం ఊరే ఉండే అండి. ఇంకా వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతం అనేసి ఊరు ఖాళీ చేయించేసి ఇంకా వాటర్ ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. అంతకుముందు ఇందులో ఇల్లు కూడా కనిపించేవండి. ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇల్లు కూడా మునిగిపోయాయి వాటర్లో. వేరే సైడు వాళ్ళకి కొత్త ఇల్లు కట్టించి ఇచ్చారండి గవర్నమెంట్. ఇదిగా ముప్పు ప్రాంతం కిందికి వచ్చిందని అలా చేశారట. ఇవన్నీ కరీంనగర్లో లోయర్ మానేర్ డ్యామ్ ఉంది కదా, దాని కిందికి వస్తాయంటండి వాటర్ కూడా.
ఇంకా వాటర్ మొత్తం దగ్గర నుండి చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇది చిన్న ట్రావెల్ వ్లాగ్ అండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. బైక్ నడుపుతా అన్నాడు మా బాబు. జస్ట్ అలా హ్యాండిల్ పట్టుకుంటాడంటే నడపడం రాదు, కానీ తనే నడుపుతున్నట్టుగా ఫీల్ అయిపోతాడంతే. వేములవాడలో కూడా దర్శనం చాలా తొందరగా జరిగిందండి. ఆ రోజు కొంచెం రెయినీగా ఉండడం వల్ల ఎక్కువ మంది రాలేదు. సో త్వరగా దర్శనం అయిపోయింది. ఇంకా మళ్ళీ 4 వరకు ఇంటికి రిటర్న్ అయిపోయాము. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.